మీరేం చేద్దాం అనుకుంటున్నారు ఏదో ఇక్కడే డబ్బులు సంపాదించి దుబాయ్ లో పోలిసాలంటుని చూస్తే మీకు తరక్కుపోద్ది కాబట్టి మీరే మాకు దారి చూపించాలి మీరేం నేను ఉన్నానుగా మై హోనా ఇన్నాళ్ళు దేవుడు పైన ఉన్నాను అనుకున్నాను బొంబై ఉన్నాడని ఇప్పుడే తెలిసింది బాబు అలా కొడుతుంటే ఎందుకు కలగ చేసుకుంటావు అందుకే కొడుతున్నారు సరే మీరు ఉండడానికి ఇల్లు ఇస్తాను బతకడానికి ఉద్యోగాలు ఇస్తాను మనం మ్యాన్షన్ కి వెళ్దాం పద మ్యాన్షన్ అంటే ఏంట్రా మ్యాన్షన్ హౌస్ బ్రాండీ బాటిల్ మీద ఉంటుంది పెద్ద భవనం అది బట్లాయ్ గారు చెప్పిన భవనాలు చుట్టూ కనిపించాయి ఇది ఏంటో ఉంది మ్యాన్షన్ అన్నాడు ఇదేనయ్యా మీరు విత్ ఫర్నిచర్ ఎలా ఉంది ఏంటండి ఒక బెడ్రూమ్ అని ఒక హాల్ అని ఒక కిచెన్ అని ఒకరు కూర్చొని వంట చేసుకుంటున్నానుకో అది కిచెన్ పడుకున్నానుకో అది బెడ్రూమ్ వర్షం వస్తే స్విమ్మింగ్ పూల్ సరదాగా సరదాగా నన్ను అర్థం మాకు తొందరగా ఏమైనా ఉద్యోగాలు ఇప్పించండి ముంబైలో జాబులు వేస్ట్ అయ్యా బిజినెస్ బెస్ట్ మేమే బిజినెస్ చేస్తామండి ప్రతి మనిషిలోనో టాలెంట్ ఉంటది ముందు మీ టాలెంట్ చేయటం నాకు తెలియాలి నీకేం నీకేమొచ్చు నాన్న మందాగటం వచ్చి కెపాసిటీ ఎంత దించకుండా ఫుల్ బాటిల్ దాకా ఏది దించి తాగొచ్చు కదా దించి తాగేస్తానండి నేను అడగక్కలేదు నీకేమొచ్చు బాబు ప్రేమించడం వచ్చండి ఇప్పుడు పిల్లని చూపించాలా బాబు సిగ్గు ఒకటి నువ్వు స్పీడ్ గా ఉన్నావు నీకేమొచ్చమ్మా నాకు ప్యాకెట్ వచ్చి నా బాబు వద్దులేదు నీకేమొచ్చు నాన్న అదేంటది ఓహో వద్దులేదు అవసరం లేదు ఇంకా పెద్ద నీకేమొచ్చు ఇటు వంట మనిషి అండి వంట సార్ చెప్ చెఫ్ అంటే ఏ వంటలు సౌత్ ఇండియన్ నార్త్ ఇండియన్ చైనీస్ కాంటినెంటల్ ఆస్ట్రేలియన్ నాట్ అక్కర్లేదు కానీ పావుబాజీ సార్ మీ అందరిలోకి ఇతనే వేస్ట్ వేయాలనుకున్నా కానీ ఇప్పుడు ఇతనే మీకు హెల్ప్ అవుతున్నాడు ఎలా సార్ చెప్తాను ఈ పెద్ద బాబుని కుక్ గా పెట్టుకుని పావుబాజీ బిజినెస్ పెట్టుకోండి ఇంత బతుకు బతికి పావుబాజీ పంట బాబు మీకు ఇష్టం ఏమైతే వద్దులే మీ దారి మీరు చూసుకున్నాం పట్నాయక్ గారు ఇప్పుడు మీకు ఎవరికి ఇగో ప్రాబ్లమ్స్ లేవు కదా హోనానా ఇదిగా ఐదు వందలు మోసఫైన ఆదుకోవడం నా హాబీ అయితే ఉదయాన్ని అప్పించి సాయంకాలం వసూలు చేయడం నా బిజినెస్ ముందు ముడి సరికొని బిజినెస్ మొదలెట్టండి తగ్గలేదు నేనే తగ్గించాను ఇంట్రెస్ట్ ఈ రోజు నుంచి ఈ ముంబైలో మీ దందా మొదలైంది వర్క్ చేయండి ఓ అంబానీ ఓ లక్ష్మి మిఠాల్ ఓ రతన్ టాటా ఇదే ముంబైలో దందా చేసి అందనంత ఎత్తుకెదిగిన మహానుభావులు మీరు ఆ స్థాయికి చేరుకోవాలి అదిగో పల్సర్ మీ వ్యాపార అవసరాలకు వాడుకోండి ఇదిగో నా చెయ్యి మంచిది అదే వద్దంటే ఇది నాకు ఇష్టం ఉండదు నన్ను పూజించొద్దు కస్టమర్లను పూజించండి ఎందుకంటే వాళ్లే మనకు దేవుళ్ళు చాలా బాగుంటారు పట్నాయక్ కదలే దేవుడు ఇదే స్పీడ్ లో ఆరు నెలలు వ్యాపారం చేసాం అనుకో హ్యాపీగా దుబాయ్ పోవచ్చు నసూర్ పట్నాయక్ గారు మీ గురించి అనుకుంటున్నావు మీకు వందేలా బాబు రాత్రి పన్నెండు రాలేకపోయాను వ్యాపారం ఎలా జరిగింది చాలా బాగా జరిగింది నమస్కారం అండి మంచి నీళ్ళు ఏమైనా వచ్చుకుంటారా వద్దమ్మా ముందు వ్యాపారం గురించి మాట్లాడుకుందాం కలెక్షన్ ఎంత మూడు వేల ఐదు వందలు అబ్బా సాయిరామ్ అందులో నేను ఇచ్చిన నాలుగు వందల యాభై రూపాయలు పక్కన పెట్టాను తీసుకోండి మరి ఇంట్రెస్ట్ నిన్న తీసుకున్నారు కదండి నిన్న సగమే తీసుకున్నానయ్యా ఇంకో యాభై పక్కన పెట్టాను ఇప్పుడు ఎంత ఉంది మూడు వేలు పెట్టుబడి ఎవరు పెట్టారు మీరు ఇందులో నష్టం వస్తే భరించవలసింది ఎవరు మీరు లాభం వస్తే లాగేసుకున్నారు నేను మొత్తం తీసుకునేంత స్వార్థపరుడు కదయ్యా నువ్వు కన్ఫ్యూజ్ అయ్యా నన్ను మిస్అండర్స్టాండ్ చేసుకున్నావు ఎలా కూర్చో చెప్తాను ఇందులో మీ శ్రమ కూడా మీకు సాకం నాకు పోలేరు నేను వెయ్యి తో బ్లాస్ట్ చేశాను ఓపెనింగ్ లో అది కదండి బోని అయిపోయింది కదా ఇలా తిరిగమ్మా పావుబాజీ బండికి రెంట్ రెండు వందలు పెనాలకి ప్లేట్లకి మూడు వందలు కొత్త పల్సరికి వెయ్యి పల్సరికి వెయ్యి రూపాయల ముంబైలో అంతే మొత్తం ఎంత అయింది రెండు వేల అలా ఉంది పర్వాలేదులే వెయ్యి తర్వాత తీసుకుంటాను మీరు ఎక్కడ పోతారు ఇదిగో ఈ వేలటి ముడిసరికి పెట్టుబడి ఐదు వందలు లెక్కట్టద్దు యాభై తగ్గుద్ది ఇలా అయితే లక్ష్మి పెట్టాలి ఎప్పుడౌతో మేము భగవద్గీతలో శ్రీకృష్ణ భగవాన్ ఏం చెప్పాడయ్యా తెలియదండి పని చేయి ప్రతిఫలం ఇలా డబ్బులు సంపాదించేది ఎప్పుడో దుబాయ్ వెళ్ళేది ఎప్పుడు నాకేం అర్థం కావట్లేదు బాబు సార్ తీసుకోండి నాకు వద్దు బాబు అయినా ఇవి మనం తినడానికి కాదు అమ్ముకోవడానికి మీ పని మీరు చూసుకోండి నాకు కూడా సార్ వద్దు వెళ్ళు ఏంట్రైతే రెండు పగిలి సార్ రెండు కాదు నాలుగు ప్లేట్లు ప్లేట్ పది రూపాయలు చెప్పిన వంద రూపాయలు తీయి చచ్చేటప్పుడు మేదేసిపోతాడు ఇదంతా కంగారు పడగా ఓ మధుర జ్ఞాపకం జ్ఞాపకం పచ్చు నువ్వు కోపడద్దు అలవాటు లాగా వేలు కోసుకున్నా గానీ తర్వాత నువ్వేలకు వస్తావు యాభై రూపాయలు అమ్మోయ్ హై బాబాయి ఆపే బాబోయ్ ఏముంది ఇందులో నీ దయత్తిని తప్ప నాకు కనపడతా వస్తుంది కంగారు పడుకో అంత అని కిష్టమైన జీవితం గడుపుతున్నాయి చోటు నుంచి ఇంకో చోటు వెళ్లేసరికి నీరసం వచ్చేస్తుంది రాబా ఉన్నం తప్పితే అమ్మాయి కనపడదు చీకరు చూడరా బాబు ए ठीक है न टल दिख पे नटों दरा मलिक अनपिंते बोनो आप बम्बई लम बाग कहाँ पड़ता है करा कतरा किरे ऐसा फेड मौके इसको नहीं <laughs> दे उड़ मैं मलिक अनपिंते बोनो सीन बाबू एंटे साल्ट पैकेट का वाली गले गला गला पा पारे तुम ना गुदा रिले गुदा रिले आ एक्सक्यूज मी

అంటే ఇండియాలో ఆ కంపెనీ చాలా ఫేమస్ కదా ఆ పేరు పెడితే మాది మార్కెట్ ఎద్దని నేనే ఆ పేరు పెట్టించాను ఆయన నుండి మీరు సోదేడతారేంటండి మీరు చెప్తారు రండి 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 ఇలా కూర్చోండి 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 తీసుకొచ్చాయా మధు గారు బాంబే లో మీరు ఎక్కడ ఉన్నా పావుబాజీ మాత్రం ఎక్కడ తినాలండి బాబు సాల్ట్ ప్యాకెట్ ఏది అలా చూస్తారేంటి మసాలా మాడిపోతుంది సాల్ట్ ప్యాకెట్ తీసుకురామంటున్నారు అంటే వీళ్ళు రోజు ఏదో గిఫ్ట్ ఇస్తుంటాను

నాకేమో ఇ ఊరు కొత్త. మేరే గంగర్ పడకండి. నేను లేను. మీకు ఎందుకంటి శ్రీమ. ఎందులే శ్రీమ ఏమంది మదగారు తీసుకోండి. ఎగడే మీరు ప్రశాంతంగా తినండి. తెలుగు నీకు ఉన్నాను కదా. మరి ఆఫీస్? మీకు విషయం తెలుసా? నేను ఆఫీస్ అంటే చెప్తే అంత. నువ్వు తినని బెల్ దేర్ ట్రాఫిక్ చాలా ఎక్కువ. బుధనేది పనులు అయితే 7:00 కల్లా వచ్చేయండి బికాజ్ వెయిట్ చేస్త సరే. ఏదుకో. డబ్బులు లవలు పెట్టని చెప్తాను. మరి పట్నాకి ఏం చెప్తారు?

ఏంటయ్యా కలెక్షన్ తగ్గింది కాన్సన్ట్రేషన్ తగ్గిందా కాన్సన్ట్రేషన్ బానే ఉందండి అడుగు చూడండి అంటే మిగతా వాళ్ళు కాన్సన్ట్రేషన్ తగ్గి ఆడిట్ అలా చూస్తున్నాడు ఎదురు చూస్తున్నాను కస్టమర్ల కోసమా నా గర్ల్ ఫ్రెండ్ కోసం మన ఎదోబాద్ధి అది కదోడు తక్కువైంది తక్కువనే చూసుకుంటున్నాం అండి